మౌనిక దంపతులకు పుట్టిన కుమారుడికి ఈ యొక్క నామకరణం
అమ్మ మాట్లాడు.
అన్న, ఆ పేరు పెట్టి అతను కూడా చెప్పండి.
మనోహ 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 అని నామకరణం దేవుడి అనుగ్రహించిన విధానం బట్టి తండ్రిని స్తుతిద్దాం.
కుర్మాని
ఆ పేరుకు గల అర్థం, చాలా మంది పేర్లు పెడుతూ ఉంటారు, కానీ ఆ పేర్లు మనుషుల పేర్లా లేక జంతువుల పేర్లా లేక ఎవరి పేర్లు కూడా అర్థం కాదు. పేర్లు పెట్టేటప్పుడు నిక్నేమ్ పెట్టి పిలవకండి తమ్ముడు, ఎందుకంటే పేరుకున్న ప్రాశస్తం చాలా గొప్పది. మనోహ అంటే అర్థం ఏమిటి అంటే మనస్సుకు నచ్చినవాడు, సుందరుడు, ఆకర్షణమైన వాడు, అందమైన వాడు, ఇవన్నీ బాహ్యమైన అందం కలిగిన వాడిగా దేవుని కుమారుడుగా ఉండడానికి దేవుడు అనుగ్రహించిన విధానమును బట్టి ఈ కుమారుడికి మనోహ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రోజు మొదలుకొని ఆ కుమారుణ్ణి మనోహ అని పిలవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం.
మూసుకో.
కృప కలిగిన మీ నామానికి ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, ప్రియులను ప్రేమించి వారిని నిద్రించుచూ ఉండగా తండ్రి, తమ్ముడు నాగరాజును బట్టి, మౌనికాన్ని బట్టి తండ్రి, మీరు ఇచ్చిన కృపను బట్టి తండ్రి స్తుతులు స్తోత్రాలు. దేవా, వారిద్దరికీ మీరు ప్రేమించి అనుగ్రహించిన కృపంతటిని బట్టి తండ్రి కృతజ్ఞతాస్తోత్రాలు. మీ దయా సంకల్పము చొప్పునే ఎవరికైనా బిడ్డలు పుడతారని రాయించారు దేవా. మీరు అనుగ్రహించిన కుమారుడికి తండ్రి మనోహ అనే నామకరణాన్ని చేయమని తెలియజేశారు. అందుని బట్టి స్తుతులు స్తోత్రాలు దేవా. తలంతును బట్టి తండ్రి ఆ ఆ మనోహాను తండ్రి కుమారుణ్ణి మీ కొరకు పెంచడానికి ఇదిగో ఈ లోకంలో ఉన్న వారి గర్భములో ఉండగానే మాటలు నేర్పిస్తూ ఉన్నారు, జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు. కానీ ఇదిగో దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్న మేము తండ్రి ఉగ్గుపాలతోనూ మీ మాటలను నేర్పిస్తూ ఉన్నారు. ఇదిగో ఈ యేసు క్రీస్తు సారూప్యంలోనికి ఈ కుమారుని మార్చడానికి తండ్రి మీ కృపను అనుగ్రహించు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
మీకు మహిమార్థంగా జీవింపచేసేటట్లుగా, మీ కుమారుడి నామానికి ఘనత వచ్చేటట్లుగా మనోహాను దీవించి ఆశీర్వదించమని తండ్రి మీ ప్రియకుమారుడు రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ యొక్క కుటుంబాన్ని నాగరాజుని మౌనికాని వారికి అనుగ్రహించిన మనోహాన్ని దీవించి ఆశీర్వదించమని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అమ్మా పక్క నుంచి పక్క ఉండు, నాగరాజు ఒకసారి ఉండు. ఒకసారి నాగరాజు
నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
నా ఇద్దరు కలిసి వేయండి, ఇద్దరు కలిసి. అమ్మా తీసే, ఇది తీసేరా, ఇది తీసి ఇద్దరు అలా వేసేయండి.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది.
మా దేవా, నీ ఆలోచనలు మా ఊహకు మించిన కార్యములను, మా దేవా, నీ ఆలోచనలు ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములను జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ.